Praise the lord అండి. Hello my viewers, good morning. Welcome back to my channel Sudha's smart kitchen and blogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయలతో చేపల పులుసు. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక స్పూను నూనె వేసుకుని అన్ని ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకుని పక్కన ఉంచుకుందాము. కూరకు సరిపడగా గిన్నె తీసుకుని సరిపడ నూనె వేసుకున్న తర్వాత కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా దంచుకున్నాను. అల్లం వెల్లుల్లి ముద్ద రోట్లో నూరుకుంటే చేపల కూరకి చాలా రుచి వస్తుందన్నమాట. పచ్చిమిర్చి లైట్గా వేగితే సరిపోతుంది. మటను చికెన్ లాగా చేపల కూరకి ఎక్కువ వేగనవసరం లేదనమాట. ముక్కలు వేసిన తర్వాత చేప ముక్కలు కాస్త మగ్గిన తర్వాత కూరకు సరిపడగా ఉప్పు, పసుపు, కూరకు సరిపడగా కారం, కుదిరితే కొంచెం చేప ముక్కల్ని కొంచెం ఇలా తిప్పుకోండి. చింతపండు పులుసు, వేసుకున్న ఉప్పు, కారం, పసుపు బాగా కలిసేటట్టు గరిటె పెట్టకుండా ఇలా తిప్పుకోండి. మీకు పులుసులాగా కావాలా, గ్రేవీలాగా కావాలా దాన్ని బట్టి నీళ్ళని చూసి వేసుకోండి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కొంచెం మంట పెంచుకొని ఉడికిస్తున్నాను. చూస్తున్నారు కదా, చేపల కూరలో వేసే మసాలా నేను కూరకారం వేసాను అనమాట. దానిలోనే జీలకర్ర, ధనియాలు అన్నీ ఉంటాయి కదా, అందుకని కొంచెం తగ్గించి వేస్తాను. ఒట్టి ఎండుమిర్చి కారం మాత్రమే వేసేవారైతే కొంచెం జీలకర్ర ధనియాలు పెంచుకోవాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా కదా మీకు. చూస్తున్నారా, తక్కువ అనమాట. లవంగాలు, చెక్క, యాలకులు, మిరియాలు, ధనియాలు, కొంచెం జీలకర్ర, గసగసాలు కూడా వేస్తున్నాను. మీ దగ్గర కొంచెం కొబ్బరి ఉంటే ఏ కొబ్బరి అయినా కొంచెం వేసుకోండి. ఒక చిన్న అర అంగుళం ముక్క బాగుంటుంది. ఇది పౌడర్ చేసేసుకుని వేసుకోవటము.
కూర ఒక పొంగు వచ్చిన తర్వాత బెండకాయలు వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే మనకి చెదిరిపోకుండా, బెండకాయ విడిపోకుండా బాగుంటుంది. మంట తక్కువలో పెట్టుకున్నప్పుడు ఒక పది నిమిషాల వరకు ఉడికించుకుందాము. కొంచెం కొత్తిమీరని కూడా వేస్తున్నాను. మీరు కట్ చేసుకుని వేసుకోండి, నాకు ఇలా వేయటం ఇష్టం అనమాట. బెండకాయ చేప ముక్కలు బాగా ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకుంటున్నాను. మీకు చూపించాను కదా ఇందాక. మసాలా వేసుకున్న తర్వాత మరొకసారి ఇలా తిప్పుకోండి. కొత్తిమీర వేసుకున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది. మసాలా వేసిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండే తెల్ల చేప బెండకాయల పులుసు రెడీ. మనకి ఫుడ్ ప్రొవైడ్ చేసిన దేవునికి ఫస్ట్ thanks చెప్దామా? ఈరోజు ఒక సామెత చదువుకుందామా? శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. మరోసారి చదువుకుందామా? శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. Thank you for watching Sudha's Smart Kitchen and Vlogs.